ముల్లంగి పచ్చడి చేసుకుందామా? ముల్లంగి ఇలా ముక్కలు చేసిన తర్వాత ఇందులో ఈ మాత్రం చింతపండు, కొద్దిగా ఉప్పు వేసి ఒక విజిల్ వచ్చేంత ఉడికించుకుందాం. దీన్ని మిక్సీలో వేసి రుబ్బుకుందాం. ఇందులో మిరపప్పు కారం ఒక చిన్న చెంచాడు వేద్దాం. అలాగే మెంతులు, మిరపకాయలు వేయించి చేసుకున్న పొడి, చిన్న ముక్క బెల్లం వేసుకుని గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఇందులో పోపు పెట్టుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఒక ఎండుమిరపకాయ ఇవి వేయించాలి. కొద్దిగా కరివేపాకు దీన్ని ఇందులో వేయాలి. చక్కగా కలపాలి. బాగా కలిపి గిన్నెలో తీసుకోవాలి. ఈ ముల్లంగి పచ్చడి అన్నంలో కలుపుకు తిన్నా చాలా బాగుంటుంది, చపాతీల్లో కూడా బాగుంటుంది. దీన్ని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.